హలో ఫ్రెండ్స్, మామిడికాయతో మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా? ఒకేసారి మూడు రకాలు చేసుకోవచ్చండి. మామిడికాయని పొట్టు తీసేసి ముక్కలన్నీ కట్ చేసేసుకొని ఆ ముక్కలు మిక్సీ జార్లో వేసుకోవాలి. ముక్కలు తీసిన తర్వాత పిక్కలు ఉంటాయి కదా, ఆ వాటిని కుక్కర్లో వేసి ఇలా నీళ్ళు వేసి ఉడికించుకోవాలి. ఇక ఇప్పుడైతే మనం కుక్కర్లో వేసేసుకొని నీళ్ళు వేసేసుకొని ఉడికించుకోవాలి. ఆ ముక్కలనేమో గ్రైండర్లో వేసేసుకొని పసుపు ఉప్పు వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, పేస్ట్ రెడీ అవుతుంది. దీంతో పులిహోర చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పచ్చళ్ళు చేసుకోవచ్చు, ఎన్నో రకాలు చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా వరకు నిల్వ ఉంటుంది ఈ పేస్ట్. ఇక తర్వాత మనం కుక్కర్లో ఉడికించుకున్న పిక్కలు ఉన్నాయి కదా, వాటిని వడగట్టుకుందాము. ఈ రసంతో కూడా చాలా రకాలు చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు. సమ్మర్లోనైతే ఈ కచ్చా మ్యాంగో జ్యూస్ చాలా హెల్త్కి మంచిది, వేడి తగ్గుతుంది కాబట్టి అలా కూడా తాగొచ్చు. సాల్ట్ వేసేసుకొని లేదంటే షుగర్ వేసేసుకొని కూడా తాగొచ్చు. మరియు సబ్జా గింజలు మనకు నచ్చినవి ఏవైనా వేసుకొని కూడా తాగొచ్చు చల్ల చల్లగా. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లార్చుకున్న తర్వాత మనం ఇందులో షుగర్ వేసేసుకొని, షుగర్ వద్దనుకుంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు, లేదంటే కండ చక్కెర వేసుకోవచ్చు, బెల్లం పౌడర్ వేసుకోవచ్చు. ఏది వేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా సమ్మర్లో ఈ కచ్చా మ్యాంగో జ్యూస్ తాగడం వల్ల మన శరీరంలో ఉన్న వేడి కూడా తగ్గుతుందట, హెల్త్కు చాలా మంచిది ఫ్రెండ్స్. ఇక ఐస్ క్రీమ్స్ కూడా తయారు చేశాను, ఎంత చక్కగా వచ్చాయో, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తిన్నారు. చూడడానికి తెల్లగా ఎంత అందంగా ఉన్నాయి, మరియు టేస్ట్ కూడా అంత బాగుంది, పుల్లగా తీయగా మరియు కమ్మగా చల్లగా ఉన్నాయండి. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒక్కసారి ఇలా ఐస్ క్రీమ్ తయారు చేసుకుని తినండి, ఎంతో ఈజీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video.